యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఉదయకాల సమయం అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము నలభయో అధ్యాయము మొదటి వచనము, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. ఈ వాగ్దానంలో సహనము ఎవరు కలిగి ఉంటారండి? అందరూ ఆరోగ్యం ఉన్నప్పుడు, సంతోషం ఉన్నప్పుడు, సమాధానం ఉన్నప్పుడు, కుటుంబంలో నెమ్మది కలిగిన టైంలో ఏ ఒక్కరైనా అందరూ సహనంగానే ఉంటారు. చాలా సహనం ఉంటుందండి. చాలా సంతోషంగా ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా హృదయం నెమ్మదిగా ఉన్నప్పుడు అందరూ సహనముతోనే ఉంటారండి. ఎటువంటి టైంలో సహనాన్ని కోల్పోతారంటే, హృదయంలో అలజడి కలిగినటువంటి సమయంలో, కలవరం ఉన్నటువంటి సమయంలో అప్పుడు ఏ ఒక్కరు కూడా సహనాన్ని కలిగి ఉండలేకపోతారు. ఎందుకనంటే వారికి బాధ అటువంటిది, మరి వారికి ఉన్నటువంటి హృదయంలో వేదన అటువంటిది. ఆ టైంలో ఏ ఒక్కరు కూడా సహనాన్ని వహించలేరు, వారి వల్ల కాదు. ఇక నేను ఇక నేను ఎందుకు పనికిరాను, తనకున్నటువంటి బాధని బయటకు చెప్పుకోలేనంత అయిపోయినప్పుడు వారు ఏం చేస్తారంటే, ఇకెందుకు నా జీవితం అని నిరుత్సాహకరమైనటువంటి మాటలు మాట్లాడుకోవడానికి ఇష్టపడతారు. ఇకెందుకు నేను బ్రతికి ఉన్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, నేను బ్రతికుండడం వల్ల ఎవరికి ఉపయోగము అనేటువంటి నిరుత్సాహకరమైన మాటలు మాట్లాడుతుంటారండి. కానీ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే, యోబు గారిని చూసినట్లయితే, యోబు తన జీవితంలో సమస్తాన్ని పోగొట్టుకున్నాడండి. తనకున్నటువంటి ఆస్తిని పోగొట్టుకున్నాడు, ఆస్తి నష్టం జరిగింది. తనకున్న పిల్లల్ని పోగొట్టుకున్నాడు. ఆరోగ్య విషయంగా చూస్తే ఆరోగ్యం చాలా క్షీణించిపోయింది. చూసారా, అంతగా తన భార్య కూడా తన్ని దేవుని విడిచిపెట్టమని చెప్పింది. కానీ అటువంటి సమయంలో కూడా యోబు దేవుని యందు ఏం కలిగి ఉన్నాడంటే సహనము కలిగి ఉన్నాడండి. అంటే యోబు అంతటి సహనం మనం కలిగి ఉన్నట్లయితే యోబు జీవితంలో ఎంత సహనమో కదా. ఇవన్నీ పోతే ఇంకేం చేస్తారు? ఇంకెందుకు ప్రభువా, నేనెందుకు బ్రతికి ఉండాలి, నా పిల్లలు పోయారు, నాకు ఆస్తి పోయింది, సమస్తం పోయినప్పుడు నేను మాత్రం ఎందుకు ఇంకా నేను బ్రతికి ఉండాలని అనేక మంది ఆలోచించి మరణాన్ని చేరువ చేసుకుంటారు. కానీ యోబు జీవితంలో యోబుకున్నటువంటి సహనం మనకి కలిగి ఉండాలండి. మన నిరుత్సాహ సమయంలో, అలజడి కలిగినప్పుడు, మనం కృంగిపోయిన సమయంలో, వేదన సమయంలో మనం యోబుకున్నటువంటి సహనాన్ని మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఆయన కొరకు మనము అంత సహనం కలిగి కనిపెట్టినప్పుడు యోబుకి ఏం చేశాడు? రెండింతల అత్యధికమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు కదా. ఆశీర్వాదం కంటే డబుల్గా, రెట్టింపుగా యోబు తన జీవితంలో ఆ సహనాన్ని పట్టే దేవుని దగ్గర నుంచి యోబు పొందుకోగలిగాడండి. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.